కారు కాంగ్రెస్ పార్టీలు రెండు చాలా విషయాల్లో ఒకేలా ఉంటాయనేది వాస్తవం. హామీలిచ్చుట్లా అయినా హామీలను గాలికి ఇడుసుట్లానన్న రెండు పార్టీలకు పెట్టింది పేరు. ఇప్పుడు అదే తీరులా కొట్లాట్లకు కూడా రెండు పార్టీలు నేనంటే నేనంటూ పోటీ పడుతున్నాయి. అధికారంలోకి రాకముందు నుంచే కాంగ్రెస్ లా లొల్లి మొదలైతే అధికారం పోయినాక బీఆర్ఎస్ లో కుమ్ములాటలు తెర మీదకు వచ్చినాయి. కాంగ్రెస్ లా రేవంత్ రెడ్డి ఓ మాట అంటే భట్టి ఇంకో మాట, కోమటిరెడ్డి మరో మాట, ఇలా ఎవరికి తోచిన మాట వాళ్ళు మాట్లాడుతుండ్రు. అధికారానికి దూరమైన బీఆర్ఎస్ లా ఓడిపోనీకి కారణం నువ్వంటే నువ్వంటూ ఒకరిని ఒకరు కార్నర్ చేసుకుంటుండ్రు. కేటీఆర్ వర్గమని, హరీష్ రావు వర్గమని, కవిత వర్గమని ఇప్పటికీ నాయకులు విడిపోయి రాజకీయాలు చేస్తుంటే ముందుకు కదలలేని స్థితిలో కారు చతికిలబడింది. అధికారం ఇచ్చిన పాపానికి కాంగ్రెస్ telangana ప్రజల్ని ముప్పు తిప్పులు పెడుతుంటే అధికారం పోయిందని తన్నుకుంటున్న బీఆర్ఎస్ నేతలు ప్రజల్ని పూర్తిగా గాలికొదిలేశారు. అధికారం కోసం పరితపించే ఇలాంటి పార్టీలకు త్వరలోనే telangana ప్రజలు తగిన బుద్ధి చెప్పనున్నారు.